ఉమ్మడి anantapur జిల్లాలో ఆర్డిటి సంస్థను కాపాడుకోవాలి అనేటటువంటి ఏకైక డిమాండ్తో భారత కమ్యూనిస్ట్ పార్టీ జిల్లా కార్యదర్శి నారాయణ స్వామి గారి అధ్యక్షతన జరిగినటువంటి అఖిలపక్ష పార్టీలు, వివిధ ప్రజా సంఘాల సంబంధించిన నాయకుల కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ ఉంది. మనకందరికీ తెలిసినటువంటి విషయమే, ఈ జిల్లాలో యాభై సంవత్సరాల క్రితం ఒక తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, సరైనటువంటి చదువు లేక, సరైనటువంటి ఆరోగ్యం లేక, త్రాగటానికి చుక్క నీరు లేక, వ్యవసాయం చేయటానికి అవకాశాలు లేక రైతన్నలు ఆత్మహత్యలు చేసుకున్నటువంటి పరిస్థితుల్లో చూశాం. అదేవిధంగా మహిళలు అవహేళనకు గురి అవటానికి పరిస్థితులు చూశాం. మరి కరువుతో కొట్టుమిట్టాడుతూ పేదరికంతో తల్లడిల్లిపోతున్నటువంటి ఈ జిల్లాలో మన జిల్లావాసి కాకపోయినా, మన రాష్ట్రవాసి కాకపోయినా, మన దేశం వ్యక్తికి సంబంధించినటువంటి, మన దేశానికి సంబంధించినటువంటి వ్యక్తి కాకపోయినా, ఈ దేశంలో పుట్టకపోయినా, ఎక్కడో స్పెయిన్ దేశంలో పుట్టి ఇక్కడ మన జిల్లాకు సంబంధించినటువంటి కరువును పారదోలటానికి, పేదరికాన్ని నిర్మూలన చేయటానికి విన్సెంట్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు విచ్చేసి కరువు పైన, పేదరికం నిర్మూలన పైన ఒక యుద్ధం, ఒక యజ్ఞంలాగా చేసినటువంటి గొప్ప మహనీయుడు. మరి అటువంటి గొప్ప సంస్థ ఆర్డిటి సంస్థ ప్రభుత్వాలకి ధీటుగా పేదలకు ఉపయోగపడినటువంటి ఏకైక సంస్థ ఆర్డిటి సంస్థ. మరి అటువంటి ఆర్డిటి సంస్థకు సంబంధించినటువంటి ఎఫ్సిఆర్ఏ నిధులను రెన్యువల్ చేయడం కోసం దాదాపు ఈ జిల్లాలో మీరు చూస్తూనే ఉన్నారు, ఈ రాష్ట్రంలో కూడా చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరి నోట మాకు ఆర్డిటి కావాలి, ఆర్డిటి లేని anantapur జిల్లాను ఊహించుకోలేము. ఒక anantapur జిల్లాలోనే కాదు, రాయలసీమ వ్యాప్తంగా కావచ్చు, లేదంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తమ సేవలను వినియోగించినటువంటి సంస్థ ఆర్డిటి సంస్థ. కాబట్టి ఆర్డిటి సంస్థను బతికించుకోవాలి, మాకు అవసరం ఉందయ్యా అని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని పదే పదే డిమాండ్ చేస్తూ ఉన్నా, మన యొక్క ఆలోచన విధానాన్ని తెలియజేస్తూ ఉన్నా, పరిపాలన చేసేటటువంటి వ్యక్తులు పట్టించుకోపోగా కేవలం వ్యవస్థలన్నిటిని, ప్రభుత్వ వ్యవస్థలన్నింటినీ పరి ప్రైవేటు పరం చేసుకుంటూ, మరొక పక్కన ఏదైనా అంశాన్ని ప్రశ్నిస్తే డైవర్షన్ పాలిటిక్స్ చేసుకుంటున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంగా ఎందుకు ఆర్డిటికి ఎఫ్సిఆర్ఏ నిధులను మీరు రెన్యువల్ చేయలేకపోతా ఉన్నారు అనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున సూటిగా అడుగుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వంలో ఎన్డీఏ భాగస్వామిగా క్రియాశీలకమైనటువంటి హోదాలో ఉన్నది chandrababu naidu గారు, అవునా కాదా? అదేవిధంగా జనసేన పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, అవునా కాదా? మరి వీరిరువురు ఇరువురు కూడా ఇంతవరకు దాదాపు ఈ పంతొమ్మిది నెలల కాలంలో నరేంద్ర మోడీ గారిని దాదాపు ఇరవై రెండు సార్లు కలవడం జరిగింది. ఎందుకు ఈ జిల్లాకు సంబంధించినటువంటి అంశాన్ని, అందులో మా ఉనికికే ప్రమాదంగా ఉన్నటువంటి ఆర్డిటి సంస్థను ఎందుకు రెన్యువల్ చేయలేకపోతా ఉన్నారు? అందుకే భవిష్యత్తు కార్యాచరణ నిరూపించుకోవాలనేసి ఒక కార్యాచరణ నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో వామపక్ష పార్టీలతో కలిపి, వివిధ ప్రజా సంఘాలతో కలిపి గతంలో ఏ విధంగా అయితే అనంతపురం జిల్లాలో ఉద్యమానికి శ్రీకారం చుట్టామో ఆ ఉద్యమ స్ఫూర్తితో ఆర్డిటిని కాపాడుకోవటానికి, అడుగులో అడుగు వేయటానికి వివిధ ప్రజా సంఘాలందరితో కలుపుకొని సేవ్ ఆర్డిటి పేరుతో పెద్ద ఎత్తున ఉద్యమాన్ని శ్రీకారం చుట్టబోతా ఉన్నాం. అందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మేమందరం సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తూ భవిష్యత్తులో జరిగేటటువంటి కార్యక్రమాలకు అన్నిటికీ మేము మద్దతుగా ఉంటాం. ఒక్క విషయం అయితే తెలియజేస్తా ఉన్నాను, ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులు కావచ్చు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు కావచ్చు, ఉద్యమాల పురిటిగడ్డ అనంతపురం జిల్లా, పోరాడితే మనం సాధించుకోలేనటువంటిది ఏది లేదని తెలియజేస్తూ, ఒకప్పుడు ఏ అవకాశాలు లేనప్పుడు ఎన్నో పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మన పూర్వీకులది. మరి ఇవాళ మనం పోరాటాలు చేయడానికి, మనం ఉద్యమాలు చేయడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి, అన్ని పరిస్థితులు అనుకూలంగా ఉండి కూడా ఆర్డిటిని రక్షించుకోలేకపోతే చరిత్ర మనలందరినీ క్షమించదు అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా ఒక సైనికుల మాదిరిగా ఇక్కడ చేసేటటువంటి ఏదైతే ఇవాళ సిపిఐ పార్టీ సంబంధించినటువంటి నాయకులందరూ ముందుకు వచ్చారో వాళ్ళందరితో కూడా కలుపుకొని ఒక నాయకత్వంలో ఒక పటిష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా ఆర్డిటిని ఇక్కడే ఉండేటట్టు సాధించుకుంటామని తెలియజేస్తున్నాం. చివరికి ఎంత బాధాకరమైన విషయం అంటే, ఇవాళ ఈ ఆర్డిటికి సంబంధించిన సంస్థ ఒక నిర్వేదంలో ఈనాడు పత్రికల్లోనే తమ ఆస్తులను ఇవాళ చూడండి ఒకసారి, ఇంత ఇంతలాగా ఒక సంస్థ పైన పగపట్టుతున్నారంటే అది పేదవాళ్ళ పైన పగపట్టినట్టే. ఇది ఆర్డిటి పైన కక్షపూరితమైనటువంటి వాతావరణం కాదు, పేదవాడి పైన కక్షపూరితమైనటువంటి వాతావరణం. పాలకులు అనేటటువంటి వాళ్ళు పేదలకు అండగా ఉండాలి కానీ పెత్తందారులకు అండగా ఉండకూడదు అనేసి మా డిమాండ్. అందుకే పెత్తందారుల పక్షాన పాలకులు ఉన్నంతకాలం పేదవారికి న్యాయం జరగదనేసి, అందుకే పేదవారి పక్షాన పోరాటమే శరణ్యంగా మేమందరం కలిసి పోరాటం చేస్తామనేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా తెలియజేస్తా ఉన్నాం.